Hi అండి, welcome to Kushal home foods. ఈరోజు మన ఛానల్లో ఒక్క రెసిపీతో రెండు కర్రీస్ చేసుకోవచ్చు. పప్పు అలాగే రసం సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ కప్పు కందిపప్పు అలాగే పావు కప్పు పెసరపప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర అలాగే ఆనియన్ ఒక హాఫ్ ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్ కూడా ఫ్రై అయిపోయాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కారం చూసుకొని వేసుకోండి. నేనైతే సెవెన్ టు ఎయిట్ తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక రెండు చిన్న సైజు వంకాయలు అలాగే ఒక రెండు టమోటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కూరగాయలన్నీ ముందే ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వెజిటబుల్స్ అన్నీ కొంచెం మెత్తగా ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. వెజిటబుల్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా కందిపప్పు అలాగే పెసరపప్పు, అది కూడా ఇందులో వేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోండి అంతే. ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, పప్పు ఉడకదు. కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక టూ గ్లాసెస్ పెద్ద గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని కొద్దిగా చింతపండు ఒక హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ విజిల్స్ దాకా వేయించుకోండి. మనకున్న వాటర్ని బట్టి కూడా పప్పు ఉడికే విధానంలో తేడా ఉంటుందండి. సో పప్పు మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలన్నమాట. విజిల్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి పప్పు చూడండి ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజ్ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలన్నమాట. మనకు ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు, నేనైతే ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనము ఇందులో నుంచి వాటర్ని సపరేట్ చేసుకుందాము. రసం చేసుకోవాలి కదా, సో దానికోసం ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అదే పప్పుని కుక్కర్లో వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. పప్పు అలాగే వెజిటబుల్స్ అంతా మెదిగేలాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆ తీసి పెట్టుకున్న వాటర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన ఒక బౌల్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటికి మనము పోపు పెట్టుకోవాలన్నమాట. ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచేసుకొని వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక హాఫ్ ఆనియన్, పది నుంచి పదిహేను వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని ఫ్రై చేసేసుకొని లాస్ట్గా కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. పోపు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా పప్పు అలాగే రసము, ఆ రెండిట్లో హాఫ్ హాఫ్ ఈ పోపును వేసుకొని మిక్స్ చేసుకోండి. చిన్న పిల్లలకు ఈ రసంతో పెడితే సూపర్గా తింటారండి. హెల్దీ కూడా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నా రెసిపీస్ నచ్చినట్టయితే కుశాల్ హోమ్ ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.